యువత చెడు వ్యసనాల వైపు అలవాటు పడకుండా ఉండాలంటే యువతను క్రీడల వైపు ఆకర్షింపచేయాలని, దానికి అనుగుణంగా క్రీడా మైదానాలు, క్రీడా సామాగ్రిని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నట్లు మాజీ రాజ్యసభ సభ్యులు వి. హనుమంతరావు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న హైదరాబాద్ నగరాన్ని కేవలం సైబర్ సిటీ గారు మాత్రమే కాకుండా స్పోర్ట్స్ సిటీగా డెవలప్ చేస్తామని ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నట్లు హనుమంతరావు తెలిపారు. రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి అంబర్పేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రోహన్ రెడ్డితో కలిసి అంబర్పేట పరిధిలోని మున్సిపల్ క్రీడా మైదానాన్ని వి హనుమంతరావు పరిశీలించారు. మరి చెన్నారెడ్డి హయంలో ఈ మున్సిపల్ క్రీడా మైదానం కోసం ఎన్నో పోరాటాలు చేసి ఆచలంచలుగా అన్ని హంగులతో ఒక పూర్తిస్థాయి మైదానాన్ని ఏర్పాటు చేసుకున్నామని, కానీ గత ప్రభుత్వ హయాంలో క్రీడలను, క్రీడాకారులను ఏమాత్రం పట్టించుకోకపోవడంతో క్రీడా మైదానాలన్నీ దెబ్బతిన్నాయని, అంబర్పేట్ మున్సిపల్ మైదానంలో ఇంటర్నేషనల్ స్థాయి స్విమ్మింగ్ పోటీలను నిర్వహించదగ్గ విధంగా రెండు పెద్ద, ఒకటి చిన్న స్థాయి స్విమ్మింగ్ పూళ్లను ఏర్పాటు చేశామని, అవి ఇప్పుడు అధ్వాన్న దశలో ఉన్నాయని, వాటిని పునరుద్ధరించి రాబో రోజుల్లో జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించే విధంగా మెరుగుపరచాలని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డిని విజ్ఞప్తి చేశారు. దానికి అనుగుణంగా ఖేలో ఇండియాలో భాగంగా సత్వరంగా అవసరమైన కొంత క్రీడా సామాగ్రిని ఏర్పాటు చేసి త్వరలోనే పూర్తి స్థాయిలో ఈ క్రీడా మైదానాన్ని డెవలప్ చేస్తామని శివసేన రెడ్డి హామీ ఇచ్చారు. బైట్ వి హనుమంతరావు, మాజీ రాజ్యసభ సభ్యులు. బైట్ శివసేన రెడ్డి, రాష్ట్ర స్పోర్ట్స్ కమిటీ చైర్మన్.
మనకాదే వచ్చిన వాళ్ళు చేసి దాని మెయింటెనెన్స్ వాళ్ళ సీరియస్నెస్ ఉండదు. క్లీనింగ్ మనం వేద్దాం ఒక పని. నువ్వు లెటర్ పెట్టిస్తే వారం రోజుల్లో పని స్టార్ట్ చేపిస్తా. ఇది ఫస్ట్ కంప్లీట్ చేసేసి
స్పెషల్ ఫండ్ పెడితే ఇవన్నీ క్లీనింగ్ అవుతాయి. ఇదంతా దీనికి స్పెషల్
మోటార్ కూడా పెట్టించి
చేయాలంటే కొంచెం ఈ చెకింగ్ చేస్తారు. అది బాగాలేదంటే చేయవాలి. అది రెండు
అనిల్
చేయించిన
తర్వాత ఇది కూడా చేయించు.
రేపు మార్నింగ్ డిఈ వస్తాడు.
డిఈ వస్తాడంట రేపు పొద్దున. డిఈ వస్తాడంట, డిఈ.
రేపు మార్నింగ్ వచ్చేస్తాడు.
ఇంకోటి.
ఇవాళ హైదరాబాద్ మొత్తంలో ఇది one of the best swimming pool, international standard. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి, అదేవిధంగా స్పోర్ట్స్ చైర్మన్ అయినటువంటి వారికి ఇక్కడ స్విమ్మింగ్ కాంపిటీషన్ పెట్టాలి. దానివల్ల ఇంకా చాలా మంది పిల్లలు స్విమ్మింగ్ నేర్చుకునే, ఎందుకంటే ఎక్కడిక్కడ చూస్తున్నాం, ఏది వరల్డ్ వైజ్ లో ఏది ఒలింపిక్స్ లో ఎట్లా స్విమ్మింగ్ డైవ్ కొడతారు, ఎట్లా పోతారు, 400 మీటర్, 200, ఇవన్నీ అవకాశాలు వస్తాయి అనేది నా ఉద్దేశం. ఏదైనా లాస్ట్ లో ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారని దానికి కూడా నా హృదయపూర్వక. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటి నుంచి నిన్న నేను చూసిన రన్ లో 14,000 మంది వచ్చారు. అంటే ఎందుకంటే స్పోర్ట్స్ మీద ప్రజలకు ఆకాంక్ష ఏర్పడింది, బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, ప్లస్ వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుందని నెక్లెస్ రోడ్ నుంచి మన గచ్చిబౌలి స్టేడియం వరకు వచ్చిందంటే పెద్దోళ్ళు, ఈవెన్ ఏజ్డ్ పీపుల్ కూడా వాక్ చేశారు. అంటే దీంతో ఎక్సర్సైజ్ చేయడం, ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీనికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. రైట్.
రావడం జరిగింది. పెద్దలు ఎక్స్ స్పోర్ట్స్ మినిస్టర్ హనుమంతన్న గారు, అదేవిధంగా రోహిన్ రెడ్డి అన్న గారు ఇన్వైట్ చేయడం వల్ల ఇక్కడ ఏమేమి స్పోర్ట్స్కు సంబంధించిన అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ వెంటనే శాట్స్ నుంచి ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. స్పోర్ట్స్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా రాబోయే జనరేషన్ని గత 10 ఏళ్లలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం మద్యానికి బానిసలు చేసిన యువకులందరినీ వాటన్నింటినీ దూరం చేయాలా, యువకులు కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు స్పోర్ట్స్ సైడ్ వాళ్ళ మైండ్ మారాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణలో ఈ 10 ఏళ్లలో గత ప్రభుత్వ 10 ఏళ్లలో ఏదైతే స్పోర్ట్స్కు ఫండ్స్ కేటాయించినారో ఈ ఒక్క సంవత్సరానికే 361 కోట్లు కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం, స్పోర్ట్స్ స్కూల్స్ను పెంచుతా ఉన్నాం. ఇప్పుడు కేవలం మూడే మూడు స్కూల్స్ ఉన్నాయి, ఒకటి కరీంనగర్, ఆదిలాబాద్, హకీంపేట్. స్పోర్ట్స్ స్కూల్స్ను పెంచుతా ఉన్నాం పెద్ద ఎత్తున, అక్కడ ఉండేటువంటి స్టాండర్డ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు స్పోర్ట్స్ స్కూల్లో ఎంత అధ్వానమైన పరిస్థితి ఉందో ఈ తర్వాత ఇక నుంచి చూసే ఒక 6 నెలలు, ఈ 6 నెలల తర్వాత చూసే స్కూల్స్కి ఈ 6 నెలల ముందున్న స్కూల్స్కి ఎట్లా ఉందో ఒకసారి మీరు కూడా చూడాల్సిన బాధ్యత విద్యార్థుల పేరెంట్స్ మీద ఉంది, ఇక్కడ ఉండేటువంటి సమాజంలో ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్ మీద కూడా ఉందని తెలియజేస్తాం. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్కి పెద్ద ఎత్తున వారికి అవకాశాలు ఉండే విధంగానే ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అబ్బాయికి కూడా, బ్యాడ్మింటన్ విష్ణువర్ధన్కి కూడా గత ప్రభుత్వంలో చేసినా కూడా మేము 25 లక్షల రూపాయల చెక్కును కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిఖత్ మనం చూసినాం, నిఖత్ జరీన్ కూడా ఆ అమ్మాయికి ఇప్పుడు గ్రూప్ 1 జాబ్ ఇవ్వడం జరిగింది, ఇల్లు కేటాయించడం జరిగింది. అంటే స్పోర్ట్స్ మెన్ ఎంకరేజ్ చేసే ప్రక్రియలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడైతే పాత గ్రౌండ్స్ ఉన్నాయో, ఇది ఎప్పుడో ఇందాక వస్తుంటే రోహిన్ రెడ్డి అన్న చెప్తా ఉన్నాడు, హనుమంత్ ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు కాపాడగలిగారు, లేకపోతే ఈ గ్రౌండ్స్ కూడా తుడిచిపెట్టుకోపోతుండే అని. ఇటువంటి గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వీటన్నింటినీ ప్రొటెక్ట్ చేస్తాం. ఖచ్చితంగా విద్యార్థులకు, స్పోర్ట్స్ మెన్స్ కి పెద్ద ఎత్తున వాళ్ళకి ఎటువంటి అవకాశాలు కావాలో వాటన్నింటినీ కల్పించే బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు హనుమంత్ అని ఒక మాట అడిగాడు, ఇది ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో ఇమీడియట్ గా ఒకటి నేషనల్ గేమ్స్ పెట్టామని. రీసెంట్ గా ఒక 1 మంత్ బ్యాకే మన గచ్చిబౌలి స్టేడియంలో గేమ్స్ నడిచినాయి స్విమ్మింగ్ పూల్స్. నెక్స్ట్ టైం తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత అక్కడ ఉండే వాళ్ళకి కూడా చెప్తారేమో ఖచ్చితంగా. ఇక్కడ ఈ గ్రౌండ్ లో ఇంకా ఏ ఏ అంశాలు, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, కిడ్స్ కానీ, ఇండోర్ స్టేడియం సంబంధించిన ఏం కావాలన్నా కానీ వెంటనే మీకు పంపించే బాధ్యత తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తాను. Thank you. ఇక్కడ జిమ్ కావాల్సిందని, జిమ్కు సంబంధించిన మెటీరియల్స్ ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్ గా ఇప్పుడు చెక్ చేస్తాం. జిమ్కు ఉందంటే వెంటనే ఇప్పుడు మేము ఖేలో ఇండియాలో జిమ్ కు సంబంధించిన పెడతాం. ఈ గ్రౌండ్ ఇది ఫస్ట్ శాంక్షన్, ఈ 3 మంత్స్ లో జిమ్స్ వచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం. Thank you.